Hi friends, today's update. అందంతో అదరగొట్టిన అనసూయ లేటెస్ట్ ఫొటోస్ వైరల్. అందంతో అట్రాక్ట్ చేయడంలో హీరోయిన్లకి పోటీ ఇస్తుంది అనసూయ. ఈ క్రమంలోనే ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో తన లేటెస్ట్ లుక్స్ షేర్ చేస్తూ జనాల్లో హాట్ టాపిక్ అవుతుంది. కుర్రాళ్ళు ఎన్ని రకాలుగా కామెంట్స్ చేస్తున్నా లైట్ తీసుకుంటూ సోషల్ మీడియాలో తెగ హంగామా చేస్తుంది anasuya bharadwaj. ఎవరేమనుకున్నా తన దారి తనదే అన్నట్లుగా ఉంది అనసూయ తీరు. అందంతో అట్రాక్ట్ చేయడంలో హీరోయిన్లకు పోటీ ఇస్తుంది అనసూయ. ఈ క్రమంలోనే తాజాగా తన లేటెస్ట్ ఫోటో షూట్ చేసి షేర్ చేసి స్పెషల్గా అట్రాక్ట్ చేసింది. డిఫరెంట్ స్టైల్తో గ్లామర్ యాంగిల్స్ చూపిస్తూ రచ్చ చేసింది. దీంతో ఈ ఫొటోస్ నెట్టింట వైరల్ అవుతున్నాయి. బుల్లితెరకు గ్లామర్ అద్దిన అతి కొద్ది మంది యాంకర్లలో అనసూయ పేరు ముందు వరుసలో ఉంటుంది. మాటలతో మజా చేస్తూనే అందంతో మాయ చేయడం అనసూయ నైజం. అందచందాలతో పాటు చురుకైన మాటలతో గత కొన్ని సంవత్సరాలుగా తెలుగువారి గుండెల్లో గూడు కట్టుకుంది గ్లామర్ లేడీ. అప్పుడెప్పుడో 18 ఏళ్ల క్రితం కింద వచ్చిన ఎన్టీఆర్ నాగా సినిమాలో సమయంలోనే స్క్రీన్పై కనిపించింది అనసూయ. ఆ తర్వాత కొన్నేళ్లకు న్యూస్ ప్రజెంటర్గా మారి ఆ తర్వాత jabardasth యాంకర్గా అందరికీ కనెక్ట్ అయ్యింది. jabardasth భామగా యాంకర్ అనసూయకి సూపర్ పాపులారిటీ దక్కింది. ఈ వేదికపై హంగామా చేస్తూ ఫుల్ పాపులర్ అయ్యింది. మెల్లగా వెండితెర వైపు పయనం మొదలుపెట్టి టీవీ షోస్కి గుడ్ బై చెప్పేసింది అనసూయ. అటు సోషల్ మీడియాలో కూడా ట్రెండ్ అవుతూ వస్తున్న అనసూయ తనకు సంబంధించిన ఎన్నో విషయాలు షేర్ చేస్తూ ఉంటుంది. ఎప్పటికప్పుడు ఫోటోషూట్స్ వదులుతూ అట్రాక్ట్ చేస్తుంది. వెండితెరపై తన మార్కు చూపెడుతున్న ఈ భామ ప్రస్తుతం పలు ప్రాజెక్ట్స్తో బిజీగా ఉంది. ప్రస్తుతం అనసూయ చేతిలో చాలా ప్రాజెక్ట్స్ ఉన్నాయి. అల్లు అర్జున్ పుష్ప 2 సినిమాలో నటిస్తుంది. దీంతో పాటు పలు లేడీ ఓరియంటెడ్ సినిమాల్లో నటిస్తుంది అనసూయ. ఈ jabardasth భామ కాల్ షీట్స్ కోసం దర్శక నిర్మాతలు క్యూ కడుతున్నారు. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.